Tirumala laddu విషయ నేపథ్యంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేస్తున్న రాజకీయం మామూలుగా లేదు. అసలు రాష్ట్రంలో సూపర్ సిక్స్ పథకాల విషయం గురించి మాట్లాడడం లేదు. అలాగే సంక్షేమం గురించి అస్సలు మాట్లాడడం లేదు. అంతేకాదు రాష్ట్ర అభివృద్ధిని కూడా పట్టించుకోవడం లేదు. మొత్తంగా వంద రోజుల పాలనలో కాదంబరి, వరద, ఆ తర్వాత ఇప్పుడు తిరుమల లడ్డూ విషయం. అయితే చంద్రబాబు తాను జగన్ని భయపెడుతున్నాను అనుకుంటున్నారు. కానీ ఈ విషయంలో మధ్యలోకి పవన్ కళ్యాణ్ వచ్చి మొత్తం ఇష్యూని మైనారిటీస్ టార్గెట్ చేస్తూ కామెంట్స్ చేసేసరికి వాళ్లలో ఒక భయం పట్టుకుంది. చంద్రబాబు కుల రాజకీయాలు చేస్తున్నారని తెలుసు, కానీ మత రాజకీయాలు చేస్తారన్న విషయం ఇప్పుడు అందరికీ తెలుసు. ఎందుకంటే ఇటు దళితులు, మైనారిటీలంతా కలిసి చంద్రబాబును భారీ మెజారిటీతో ఓట్లు వేసి గెలిపించారు. ఇక పవన్ కళ్యాణ్ కొంతకాలం క్రితం వరకు ఎంతో సాఫ్ట్ గా ఉంటారు అన్న పేరు కాస్త ఇప్పుడు నాశనమైంది. ఆయన ఆలోచనలు ఇప్పుడు మరీ అందరినీ భయపెట్టేలా ఉంటున్నాయి. ఎక్కడికి వెళ్లినా తిరుమల పవిత్రతను మంట కలిపేశారు అని చెప్తూ తిరుమల పవిత్రతను ఇంకా ఇంకా దిగజారుస్తున్నారు. అయితే హిందువులకు కూడా ఈ విషయం అర్థమైపోయింది, ఇదంతా కేవలం రాజకీయం కోసమే చేస్తున్నారు అని. బీజేపీ వాళ్ళు ఇలాంటి రాజకీయాలు చేసినా నమ్మేవాళ్ళు, కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఇలాంటి రాజకీయాలు చేస్తుంటే ఎవరూ కూడా నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఒకప్పుడు పవన్ కళ్యాణ్ అన్న మాటలు ఇప్పుడు బాగా వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. చంద్రబాబు బీజేపీతో కలిసినా ఆయనకు చాలా భారీ మెజారిటీ వచ్చింది. దళితులు, మైనారిటీల నుంచి ఓటింగ్ శాతం బాగా పెరిగింది. అయితే ఇక ముందు ఈ పరిస్థితి ఉండే అవకాశం కనిపించడం లేదు. ఇక దళితులు, అందులోనూ మాలల్లో కూడా పూర్తి వ్యతిరేకత రావడం కనిపించింది. ఇక మాదిగల్లో కూడా చంద్రబాబు, మందకృష్ణ మాదిగ ఒక అపనమ్మకాన్ని సృష్టించేశారు. ఇప్పటి వరకు తన మీద ఉన్న ఒక మంచి ఇంప్రెషన్ ని చంద్రబాబు నాయుడు తనకు తానుగా పోగొట్టుకున్నారు. ఇప్పుడు జరిగిన ఇష్యూస్ ఫలితాలని భవిష్యత్తులో చంద్రబాబు ప్రభుత్వం అనుభవిస్తుంది. ఎందుకంటే చంద్రబాబుకు భయం పట్టుకుంది. సాధారణ పరిపాలన అందించలేము, సంక్షేమాన్ని కూడా అందించలేం అని తెలిసి ప్రజలకు ఏం చెప్పాలో, పాలన ఎలా చేయాలో తెలియక ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారనే విషయం తెలిసిపోతోంది. ఏదేమైనా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబుకు మాత్రం ఇది తీరని నష్టాన్ని మిగులుస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.